రాష్ట్రపతి, missile man of India doctor A P J Abdul Kalam గారి తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళి అర్పించే కార్యక్రమం చేస్తున్నాం. ఒక చిన్న కుటుంబంలో జన్మించి కేవలం తన మేధోశక్తితో ఎటువంటి ఆర్థిక అండదండలు లేకపోయినా, ఎటువంటి రాజకీయ అండదండలు లేకపోయినా భారతదేశానికి రాష్ట్రపతి అయిన గొప్ప వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం. ఎవరైనా భారతదేశంలో ఈ రోజుల్లో ఒక ఉదాహరణగా, ఒక ఆదర్శంగా ప్రతి ఒక్కరూ చెప్పుకునే వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం. ఎందుకంటే ఆయన రామేశ్వరం దగ్గర చిన్న గ్రామంలో జన్మించి తొమ్మిది కిలోమీటర్లు సైకిల్ తొక్కుకుంటా వెళ్ళి చదువుకొని, ఆ తర్వాత మద్రాస్ వచ్చి ఎగ్మోర్ రైల్వే స్టేషన్లో పేపర్ బాయ్గా పనిచేసి, ఆ తర్వాత ఇంజనీరింగ్ చదువుకోవటం, ఉన్నత విద్య చదువుకోవటం, తర్వాత హైదరాబాదులో హెచ్ఏఎల్లో మిజైల్ టెక్నాలజీ కానీ, స్పేస్ టెక్నాలజీలో కానీ, అలానే పేదవాళ్ళకి స్టంట్లు వేసే కార్యక్రమం అతి తక్కువ ఖరీదుతో ఈరోజు గుండెకి అమర్చే స్టంట్లు గతంలో లక్ష అరవై వేలు, రెండు లక్షలు ఉన్న స్టంట్లని కేవలం అరవై వేల రూపాయలకి అందుబాటులోకి భారతదేశంలో తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం గారు. డాక్టర్ సోమరాజు గారితో కలిసి హైదరాబాద్లో పనిచేసి ఆయన ఈ స్టంట్లు కనుగొనే కార్యక్రమం చేయడం, ఆ విధంగా ఎన్నో పరిశోధనలు, ఎన్నో ప్రయోగాలు విజయవంతంగా చేసి భారతదేశంలో ఒక ఆదర్శవంతుడిగా ఆయన ఉండటం చాలా సంతోషకరమైన విషయం. మా హయాంలో ఈ పల్నాడు రోడ్లో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం కాజావలి మాస్టర్ గారు గత వైసీపీ ప్రభుత్వ హయాంలో కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆయనకి ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా narasaraopet నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈరోజు ప్రజా సంఘాలు కానీ పెద్దలు కానీ పూలమాలలు వేసి ఆయనకు నివాళులు అర్పిస్తున్నారంటే అది మేము స్థాపించిన విగ్రహం వల్లే అని ఈరోజు చాలా గర్వంగా ఉంది, సంతోషంగా ఉంది. ఈరోజు అందరూ కూడా ఆదర్శంగా తీసుకునే వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఆయనకి ఘనమైన నివాళులు అర్పించి మరొకసారి ఆయన ఈరోజు గుర్తు చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.